MLC రాజీనామా చేసి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా పోటీ చేసి నువ్వు గెలిస్తే నేను పార్టీలో చేరుతా అంటున్నావు. నువ్వు ద ఇటెంకల కూడా రాకోసు. నువ్వు ఏం పేరు ఆయన పేరు అంటే కేపీ రెడ్డి. నిన్ను మీకోసం పెట్టింది కాదు, మళ్ళీ ఇంట్లో కూడా వచ్చి దుకాణం పెడదామనా, ఇలా కూడా వచ్చి దుకాణం పెడదామని. ఇక చాలు ఆయన, మీకున్నాయి కదా దుకాణాలు, ఆ దుకాణాలలో ఉండుర్రి. మిమ్మల్ని ఆ దుకాణాలలో ఆ దుకాణాలలోనే బందీ చేయకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న కాదు. ఇక ఒక ఆమె అంటది, మా అగ్రవర్ణ పార్టీల దగ్గరికే మళ్ళీ వస్తారు అంటే ఒప్పుకున్నావు కదా పార్టీలన్నీ అగ్రవర్ణాలే అని.
అంతే అంతే. ఎస్.
మీ ఆటలు మీ దుర్మార్గాలు ఇంకా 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 ఎన్ని తీన్మార్ మల్లన్న అరాచకం. తీ అరే అవునరా అరాచకం, మరి నా సంఖ్య ఎందుకు నాకుతున్నారు రా భయ్? మీరంతా కలిసి నా సంఖ్య ఎందుకు నాకుతా ఉన్నారు? తీన్మార్ మల్లన్న బీసీల సంఖ్య నాకెందుకు వస్తా ఉన్నారు? మీ పనేదో మీరు చూసుకోరాదు రీ. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఒకే.